హాయ్ ఫ్రెండ్స్, నమస్తే ఫ్రెండ్స్. ఇవాళ మన వంటింట్లో చూపించే రెసిపీ ఏంటంటే నెల రోజుల పాటు నిల్వ చేసుకునేలాగా అప్పటికప్పుడు పది నిమిషాల్లో సమోసా తయారు చేసుకునేలాగా సమోసా షీట్లని తయారు చేసి చూపించబోతున్నానండి. ఇలా ఒక్కసారి షీట్లని తయారు చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే నెల రోజుల పాటు నిల్వ ఉంటాయండి. ఎప్పుడైనా వేడివేడిగా తినాలనిపించినప్పుడు అప్పటికప్పుడు ఫ్రిడ్జ్లో నుంచి ఈ షీట్లని తీసుకొచ్చి పది నిమిషాల్లో సమోసాలని మనం తయారు చేసేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటాయి సమోసాలు. అలాగే ఈ షీట్స్తో సమోసాలే కాదండి, స్ప్రింగ్ రోల్స్ కూడా తయారు చేసేసుకోవచ్చండి. ఇప్పుడు ఈ నెల రోజుల పాటు నిల్వ ఉండే సమోసా షీట్స్ని ఎలా తయారు చేయాలో వీడియోలోకి వెళ్ళి చూసిద్దామండి. ఇప్పుడు ఒక బౌల్లోకి రెండు కప్పుల వరకు మైదా పిండి వేసుకోవాలండి. మీరు కావాలంటే మైదా పిండిలో గోధుమ పిండి కూడా వేసుకోవచ్చు. అలాగే ఒక స్పూన్ వరకు సాల్ట్, రెండు స్పూన్ల వరకు బాగా కాగిన వేడి నూనె పోసుకోవాలండి. ఇలా పిండిలోకి నూనె పోసుకున్న తర్వాత స్పూన్తో ఈ నూనె పిండికి పట్టేలాగా బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు చేత్తోనే ఈ నూనె మొత్తం పిండికి కలిసేలాగా ఉండలు లేకుండా ఈ పిండిని బాగా కలుపుకోవాలండి. అలాగే ఈ పిండి కలుపుకున్న తర్వాత ఈ విధంగా ముద్దయ్యేలా చూసుకోవాలి. ఒకవేళ పొడి పొడిగా వచ్చిందనుకోండి పిండి, మరొక రెండు స్పూన్ల వరకు నూనెని బాగా వేడి చేసుకుని వేసుకుని పిండిని కలుపుకుంటే సమోసాలు అనేవి చాలా క్రిస్పీగా వస్తాయండి. అలాగే ఇప్పుడు ఈ పిండిలోకి కొంచెం కొంచెంగా నీళ్లు పోసుకుంటూ మనం చపాతీకి పిండి కలుపుకుంటాం కదా, సేమ్ ఆ విధంగానే కలుపుకోవాలండి. సెమీ సాఫ్ట్గా కలుపుకోవాలి పిండి అనేది. ఇదిగోండి, ఇక్కడ పిండి అయితే కలిపేసుకున్నాను కదా. అలాగే ఇక్కడ పిండి కన్సిస్టెన్సీ చూడండి, ఇలా వేలు వత్తామంటే ఇలా మెత్తగా ఉండాలండి పిండి అనేది. ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసుకుని ఒక పది నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోవాలండి. ఇలా ఒక పది నిమిషాల తర్వాత ఈ పిండిని బాగా ఒకసారి కలిపేసేసుకోవాలండి. కలుపుకున్న తర్వాత ఈ పిండిని నాలుగు భాగాల కింద చేసేసుకోవాలి. ఫ్రెండ్స్, ముందుగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇదిగోండి, ఇలా పిండిని నాలుగు భాగాల కింద చేసుకున్న తర్వాత ఇలా రౌండ్గా అయితే తీసుకోవాలి. అలాగే చపాతీలు చేయడానికి డస్టింగ్ కోసం మైదా పిండి కానీ గోధుమ పిండి కానీ వేసేసుకోవాలండి. వేసుకున్న తర్వాత మనం చేసుకున్న పిండి ముద్దలు ఉన్నాయి కదా, వాటిని పొడి పిండిలో ముంచేసేసుకొని ఇలా చపాతీలా చేసేసుకోవాలి. అలాగే ఇక్కడ చేస్తున్న చపాతీ అనేది మనం సమోసాల కోసం చేస్తున్నాం కాబట్టి ఈ చపాతీని మందంగా కాకుండా పల్చగా చేసుకోవాలండి. ఇదిగోండి, ఈ వీడియోలో చూపిస్తున్నట్లుగా పల్చగా చేసుకోవాలి. అలాగే చూడండి, ఇక్కడ ఇదిగోండి చపాతీ చూపిస్తున్నాను కదా, ఈ మాత్రం పల్చగా ఉండాలండి. మిగిలిన పిండి ముద్దలు కూడా ఈ విధంగానే చపాతీలా చేసేసుకోవాలి పల్చగాను. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని దోశ తావా పెట్టేసుకొని దాన్ని లైట్గా వేడి చేసుకున్న తర్వాత మనం చేసుకున్న చపాతీని వేసేసుకోవాలండి. అలాగే ఈ చపాతీని కాల్చుకోవడానికి స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ చపాతీలో ఉన్న తేమంతా పోయేంత వరకు కాల్చుకోవాలండి. అలాగని మనం ఈ చపాతీని బాగా ఎక్కువగా కాల్చకూడదండి. ఇదిగోండి, ఈ వీడియోలో చూపిస్తున్నట్లుగా చూసారా, ఇక్కడ చిన్న చిన్న బబుల్స్ ఉన్నాయి కదా, ఆ విధంగా కాల్చుకోవాలండి. అలాగే ఈ చపాతీని కాల్చేటప్పుడు స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుని లైట్గా కాల్చుకోవాలండి. ఇదిగోండి చూసారా, ఇక్కడ చపాతీ అయితే లైట్గా కాలింది, అలాగే తేమ కూడా పోయిందండి. ఇప్పుడు ఈ చపాతీని మనం ఒక ప్లేట్లోకి అయితే తీసి పెట్టుకోవాలి.
సేమ్ ఈ విధంగానే మిగిలిన చపాతీలను కూడా చపాతీలో ఉన్న తేమంతా పోయేంత వరకు ఇలా బబుల్స్ వచ్చేంత వరకు ఈ చపాతీని రెండు వైపులా తిప్పుకుంటూ కాల్చుకోవాలండి. ఇలాగే మొత్తం చపాతీల్ని కాల్చుకొని ఒక చోటైతే పెట్టేసుకున్నాను. అలాగే ఈ చపాతీలు పూర్తిగా చల్లారిపోనివ్వాలండి. ఇప్పుడు మనం చేసుకున్న చపాతీల్లో ఒక చపాతీ తీసుకొని వీటి సైడ్స్ని కట్ చేసేసుకోవాలండి. స్క్వేర్ షేప్లో వచ్చేలాగా ఈ చపాతీని మనం కట్ చేసేసుకోవాలి. ఇదిగోండి, ఇక్కడైతే నేను స్క్వేర్ షేప్ లాగా కట్ చేసుకున్నాను కదా. ఇప్పుడు స్కేల్తో ఈ విధంగా టూ ఇంచెస్ టూ ఇంచెస్ వెడల్పు ఉండేలాగా ఇలా షీట్స్ని అయితే మనం కట్ చేసేసుకోవాలండి. ఇదిగోండి, ఇక్కడ ఒకటి కట్ చేశాను కదా, షీట్ అనేది చూపిస్తున్నాను చూడండి, ఎంత పలుచగా ఉంది కదా. ఈ విధంగా ఉండాలండి సమోసా షీట్ అనేది. ఇప్పుడు ఈ షీట్ ఆధారంగా మిగతా షీట్స్ని కూడా సేమ్ ఈ విధంగానే కట్ చేసేసుకోవాలండి. మనం కట్ చేసుకున్న ఈ షీట్ని ఇదిగోండి ఈ విధంగా చపాతీ పిండి పెట్టేసుకొని సేమ్ ఈ విధంగానే కట్ చేసేసుకోవాలండి. ఇదిగోండి, అన్ని చపాతీల్ని నేను ఈ విధంగా షీట్స్ లా కట్ చేసేసుకున్నానండి. ఇదిగోండి, ఇక్కడ అన్ని షీట్స్ని రెడీ చేసేసుకున్నాను. చూసారా ఈ షీట్స్ అనేవి ఎంత పలుచగా ఉన్నాయో, అసలు పచ్చితనం కూడా లేదండి. ఇప్పుడు ఈ షీట్స్ని ఒక వరుసలో అయితే పెట్టేసుకోవాలండి మనం. ఇలా ఒక్కసారి సమోసా షీట్స్ని మనం రెడీ చేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నామంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు పది నిమిషాల్లో మనం ఎంతో టేస్టీగా ఉండే ఆనియన్ సమోసాని తయారు చేసుకోవచ్చండి. పిల్లలు ఎప్పుడైనా స్నాక్స్ అడిగినప్పుడు కానీ లేదా టీ టైంలో వేడివేడిగా ఏదైనా తినాలనిపించినప్పుడు కానీ ఇలా షీట్స్ రెడీగా ఉన్నాయనుకోండి, సమోసాలని పది నిమిషాల్లో మనం తయారు చేసేసుకోవచ్చు. ఇదిగోండి, ఇక్కడ సైడ్స్ని కట్ చేసుకున్నాం కదా, వీటిని మనం నూనెలోకి వేయించేసేసుకొని చిప్స్ కింద ఉప్పు కారం చల్లుకుంటే తినడానికి చాలా రుచిగా ఉంటాయండి. ఇప్పుడు ఈ సమోసా షీట్స్ని ఎలా స్టోర్ చేసుకోవాలో మీకు చూపిస్తున్నానండి. ఇలా ఒక ప్లాస్టిక్ కవర్ కానీ జిప్లాక్ కవర్ కానీ తీసేసుకొని ఇలా షీట్స్ అన్ని ఒక వరుసలో పెట్టేసుకొని ఈ కవర్ పైన ఈ షీట్స్ని పెట్టేసుకోవాలి. ఈ వీడియోలో చూపిస్తున్నట్లుగా ఈ కవర్ ని ఇలా సైడ్స్ ని క్లోజ్ చేసేసుకోవాలండి. క్లోజ్ చేసుకున్న తర్వాత దీన్ని ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకోవాలి. మీ దగ్గర ఇలాంటి కవర్ లేకపోతే బటర్ పేపర్ ఉంటుంది కదండి, ఆ బటర్ పేపర్ లో ఈ షీట్స్ ని పెట్టేసుకొని స్టోర్ చేసుకోవచ్చు. ఇదిగోండి, ఇలా కవర్ లో షీట్స్ అన్ని పెట్టేసుకొని ఇలా క్లోజ్ చేసుకున్న తర్వాత దీనికి సరిపడా ఎయిర్టైట్ కంటైనర్ కానీ లేదా ఒక జిప్లాక్ కవర్ కానీ తీసుకొని దాంట్లో ఈ షీట్స్ని పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలండి. నెల రోజుల పాటు నిల్వ ఉంటాయి. ఇప్పుడు నేను ఈ షీట్స్ని ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నానండి. అలాగే మరుసటి రోజు మీకు ఈ షీట్స్ని చూపిస్తున్నానండి. అలాగే నేను సమోసా చేయడానికి స్టఫింగ్ అయితే రెడీ చేసేసుకున్నాను. సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, సాల్ట్, కారం, కొత్తిమీర, ధనియాల పొడి వేసేసుకొని స్టఫింగ్ అయితే రెడీ చేసేసుకున్నాను. ఇదిగోండి, మరుసటి రోజు మీకు షీట్స్ని చూపిస్తున్నాను చూడండి. చూసారా ఎంత పలుచగా ఉన్నాయో. అలాగే ఇక్కడ షీట్స్ అనేవి ఒక రోజు మాత్రం నేను ఫ్రిడ్జ్లో ఉంచాను కాబట్టి ఇవి కొంచెం గట్టి పడలేదండి. అలాగే నెల రోజుల పాటు షీట్స్ని స్టోర్ చేసుకున్నట్టయితే గట్టిగా అవుతాయి. అలాగే ఫ్రిడ్జ్లో నుంచి తీసుకున్న తర్వాత ఒక పావు గంట అరగంట సేపటి పాటు బయట పెట్టేసుకున్నామంటే ఈ షీట్స్ అనేవి నార్మల్గా వచ్చేస్తాయండి మెత్తగాను. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఒక షీట్ తీసేసుకొని దీన్ని కోన్ షేప్లో ఫోల్డ్ చేసుకున్న తర్వాత సమోసా షేప్లో ఆనియన్ స్టఫింగ్ని రెండు స్పూన్ల వరకు పెట్టేసుకొని మైదాపిండి క్రీమ్తో ఇలా సైడ్స్ని క్లోజ్ చేసేసుకోవాలండి. మీకు ఈ ఉల్లి సమోసా పూర్తి వీడియో కావాలంటే డిస్క్రిప్షన్లో లింక్ పెడతానండి, ఒకసారి చూడండి ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇక్కడైతే సమోసాని అయితే రెడీ చేసేసుకున్నాం కదా. వీటిని ఒక ప్లేట్లో పెట్టేసుకొని వీటిని మనం ఫ్రై చేసేసుకుందామండి. ఇంతేనండి, సమోసా షీట్స్ చేయడం చాలా ఈజీ అండి. ఇలా ఒకసారి షీట్స్ని రెడీ చేసుకుని పెట్టుకున్నామంటే నెల రోజుల పాటు వీటిని స్టోర్ చేసుకోవచ్చు. అలాగే ఎప్పుడు కావాలంటే అప్పుడు వేడివేడిగా తినాలనిపించినప్పుడు ఇలా సమోసాలని పది నిమిషాల్లో రెడీ చేసేసుకోవచ్చండి. అలాగే ఈ షీట్స్ని సమోసాలకే కాకుండా స్ప్రింగ్ రోల్స్ కూడా చేసుకోవచ్చండి. ఈ వేడివేడి ఉల్లిపాయ సమోసాలని మనం టీ టైం స్నాక్స్ కింద కానీ లేదా స్కూల్ నుంచి పిల్లలు ఇంటికి రాగానే ఏదైనా స్నాక్స్ చేయాలనుకున్నప్పుడు ఇలా షీట్స్ రెడీ చేసుకున్నాం కాబట్టి మనం పది నిమిషాల్లో స్టఫింగ్ రెడీ చేసుకొని ఇలా ఉల్లిపాయ సమోసాని అయితే చేసేయచ్చండి. చాలా చాలా టేస్టీగా ఉంటాయండి, క్రిస్పీగా ఉంటాయి, అచ్చం బయటకున్న సమోసాల టేస్ట్తోనే ఉంటాయండి ఈ సమోసాలు అనేవి. ఫ్రెండ్స్, మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. అలాగే ఎలా కుదిరిందో కమెంట్ చేయండి. ఫ్రెండ్స్, మీకు నేను చేసిన వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ సింపుల్ రెసిపీస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.